అంబేద్కర్ గురుకుల పాఠశాలలో సిక్స్త్ సెవెంత్ ఎయిత్ సెక్షన్లు పెంచి ఎస్సీ దళిత విద్యార్థులకు న్యాయం చేయాలని ఈరోజు ప్రత్యేకమైన డిమాండు కాకపోతే ఇక్కడ పనిచేస్తున్న డీసీఓ గారు కళ్ళ మాటలు చెబుతూ తల్లిదండ్రులను అదేవిధంగా ప్రజాప్రజా సంఘాలను రాజకీయ నాయకులను తిప్పించుకోవడం జరుగుతుంది కాకపోతే ఆయన ప్రత్యేకంగా ఈరోజు ఏం చేస్తున్నాడంటే టూర్ల పేర్లతో అంటే విజిట్ల పేరుతో ఈరోజు హిందూపురము ఎక్కడో ఆయన ఆఫీస్లో ఉండకుండా ఇష్టానుసారంగా తిరుగుతున్నాడు ఏమన్నంటే కలెక్టర్ చెప్పాడు కలెక్టర్ ఆర్డర్లు విని నేను కలెక్టర్ చెప్పినట్లు వింటున్నాననే ఉద్దేశంతో కలెక్టర్ కూడా డుమ్మా కొడుతూ ఈరోజు ఇష్టానుసారంగా ఆయన వ్యవహరించడం చాలా బాధాకరం కాబట్టి కౌన్సిలింగ్ మూడు చేసినప్పటికి కానీ కౌన్సిలింగ్ మూడు విడుదలగా చేసినప్పటికి కానీ కౌన్సిలింగ్లో తూతూ మంతరంగా వ్యవహరించి ఈరోజు దాదాపుగా పదహారు నూట పదహారు సీట్లను ఇష్టానుసారంగా ఫిలప్ చేయడం జరిగింది తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు కూడా ఫిలప్ చేయడం జరిగింది కొంతమంది ఎక్కువ మార్కులు ఉన్న పిల్లలు కూడా ఈరోజు పూర్తిగా బాధపడుతున్నారు వాళ్ళ తల్లిదండ్రులు బాధపడుతున్నారు ఏమనంటే మమ్మల్ని విద్యార్థి సంఘాలుగా భయ భయభ్రాంతులు గురి చేస్తున్నారు మేము కేసులు పెడతాము మీరు అవి చేస్తున్నారు ఇవి చేస్తున్నారంటూ సంఘాలను అదేవిధంగా కొంతమంది విద్యార్థి సంఘాలను అందరినీ భయపడించడం జరుగుతుంది ఒక అధికారిగా కాబట్టి దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టి కలెక్టర్ గారు వెంటనే అనంతపురం జిల్లా కరువు జిల్లా కాబట్టి వెంటనే ఆరు ఏడు ఎనిమిదో తరగతి సెక్షన్లు పెంచి విద్యార్థులకు ఎస్సీ విద్యార్థులు చదువుకునే విధంగా కంపల్సరీ తోడ్పడతారని కూడా మేము కలెక్టర్ గారిని విన్నవించుకుంటున్నాం లేని పక్షంలో దశల వారుగా ఉద్యమాలు చేసి ఉద్రిక్తం చేస్తామని కూడా ఆల్ ఇండియా ఎస్సీఎస్టీ ఐక్యవేదిక తరపున మేము డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ యూ